నమస్కారం సార్. మీ పేరేంటండి?
బొల్లేపల్లి వెంకట్రాజు.
మీ వయసు ఎంత అండి?
70 సంవత్సరాలు.
70 సంవత్సరాలు. మీరు అంటే ఎంతకాలం అంటే రిటైర్ అవ్వకముందు ఏం వర్క్ చేశారు? ఏ డిపార్ట్మెంట్?
నేను పంజాబ్ నేషనల్ బ్యాంకులో చేసి రిటైర్ అయినా.
ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుందండి మీకు?
40,000 వస్తుంది.
40,000 వస్తుంది. మరి 70 ఏళ్ల వయసులో మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు కదా, మీ భార్య గారు అసలు ఏమయ్యారు? భార్య గారు
ఆమెకు పెద్ద పేగులు అంటుకుపోయినాయి. అంటుకుపోయి ఆపరేషన్ అయింది. బీపీ షుగర్ ఉంది, తట్టుకోలేక 10 సంవత్సరాలు అయింది.
10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు? ఏంటి కారణం ఏంటి?
ఒంటరిగా ఉండలేక, ముగ్గురు పిల్లలు ఉన్నారు, అందరు మ్యారేజెస్ అయినాయి, అందరూ వెళ్ళిపోయారు, బాధ్యతలు ఏం లేవు. ఇక ఒంటరిగా ఒక్కడే ఉంటున్నా కాబట్టి తోడు ఉండాలని కోరుకుంటున్నా.
చూడంటే ఆ వచ్చే ఆ కొత్త ఆవిడ గారు అయితే రెండో భార్య గురించి అంటే ఎలా ఉంటే మీకు నచ్చుతుంది అంటారు?
ఎలా అయినా అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే, ఎవరైనా ప్రాబ్లం లేదు. ఇష్టపడి వస్తే ఎవరైనా చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నా, మంచిగానే చూసుకుంటాను.
అంటే
ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే లేదు.
మీ పేరున ఆస్తులు ఉన్నాయండి?
సొంత ఇల్లు ఉంది. ఓ 50,000 రెంట్ వస్తుంది, 40,000 పెన్షన్ వస్తుంది.
ఓకే.
కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మీకు పెన్షన్ సుమారు 40,000 వస్తుంది, ఇల్లు కూడా ఉంది. ఆ ఇల్లు మరి తదనంతరం మళ్ళీ ఆ అమ్మాయికి ఇవ్వడానికి అవకాశం ఉందా?
ఒక పోర్షన్ ఇవ్వడానికి ఉంటుంది. పెద్ద ఇల్లు ఒక పోర్షన్ వరకు, డబుల్ బెడ్రూమ్ పోర్షన్ వరకు నా తదనంతరం ఆమె ఉండడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీ పిల్లలు ఎంతమంది, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ పెడతారా? ఏంటి 70 ఏళ్ల వయసులో?
ఎవ్వరు అబ్జెక్షన్ పెట్టరు, వాళ్ళతో రాయిస్తాను. ఒక అబ్బాయి సాఫ్ట్వేరు, ఇద్దరు అమ్మాయిలు మ్యారేజెస్ అయినాయి, వాళ్ళు లేరు నా దగ్గర. ఒక ఆమె తిరుపతి, ఒక ఆమె ఇక్కడే ఉంది. వాళ్ళతో ఇబ్బందులు లేవు
అంటే వాళ్ళు ఈ వయసులో ఎందుకు నాన్నగారు ఎందుకు?
అని వాళ్ళు చేసుకోమనే చెప్తున్నారు. ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా చూసేవాళ్ళు లేరు కదా, సింగిల్గా ఉండాల్సి వస్తుంది. ప్రతిదానికి ఇబ్బంది.
మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి మీకు ఏమన్నా?
మామూలు షుగర్ ఉంది, కంట్రోల్లో ఉంది.
ఓకే. అంటే మీకు వంట చేయాలి లేకపోతే బట్టలు ఉతకాలి అటువంటి అమ్మాయి కావాలా లేదంటే?
అట్లానే ఏం లేదండి, పని మనిషి ఉంటుంది హాయిగా. ఇప్పుడు నేను వంట చేసుకోగలను, ఆ మాటకు వస్తే నేను రోజు చేసుకుంటూనే ఉన్నా.
అవునండి.
అదే చేసుకోవడం తృప్తే, అదేమి ఇబ్బంది కాదు.
అంటే మీ క్యాస్ట్ వాళ్ళే కావాలా, ఎవరైనా పర్వాలేదు?
ఎవరైనా పర్వాలేదండి, క్యాస్ట్తో సంబంధం లేదు.
మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ అండి?
అదే Non vegetarian.
Non veg. మరి వచ్చేవాళ్ళు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఎవరైనా పర్వాలేదు.
ఎవరైనా ప్రాబ్లం లేదు, నాకు అది అడ్జస్టబుల్, నాకేం ప్రాబ్లం లేదు.
అంటే కొద్దిగా అందమైన భార్య కావాలి అలా
అట్లానే ఏం లేదండి, మామూలుగా మీడియం అంతే. స్పెషాలిటీ అనేది ఏం లేదు.
ఏం లేదు. అంటే కొంతమంది
మనసులు నచ్చాలి, అందం కాదు కదా. మనసులో ఒకటైతే ప్రాబ్లం లేదు అంతే.
అంటే కొంతమంది ఏమంటారంటే శృంగారపరమైన కోరికలతో చేసుకుంటారేమో.
అట్లా అని ఏం లేదండి, అలాంటిది ఏం లేదు. మనసు మంచిదైతే అన్నీ మంచివే.
అట్లా ఉంటే చాలు.
వాళ్ళని ఎక్కడికైనా ఊళ్ళు తిప్పటం, ఏదైనా వస్తువులు కొనమంటే కొంటారు.
మా భార్య మొత్తం త్రూఅవుట్ ఇండియా తిరిగి వచ్చినాం. అలాగే తిరుగుతూ ఉంటాం. అది.
ఇప్పుడు మీ చనిపోయిన భార్యతో ఏమన్నా అంటే జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా ఆవిడతో గడిపిన రోజులు?
ఇక చాలా అనుబంధం ఎక్కువ. 45 సంవత్సరాల మ్యారేజ్ జీవితం గడిపినాం, ఆనందంగా గడిపినాం. ఉన్న రోజులు ఏ ప్రాబ్లం లేదు, ఎప్పుడు గొడవలు లేవు, హ్యాపీగా గడిపినాం. ఇంకా మంచిగుండే టైంలో ఆమె వెళ్ళిపోవడం జరిగింది.
ఎప్పుడైనా
నా దురదృష్టం అది.
అంటే మిమ్మల్ని తిట్టిన సందర్భాలు లేకపోతే మీరు మిమ్మల్ని పొగిడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అన్నీ సంసార జీవితంలో సహజమే అనుకోండి. అప్పుడప్పుడు మామూలు చిన్న చిన్నవి వస్తుంటాయి, సర్దుకుపోతుంటాయి అవి. పెద్ద ఇవేం కాదు, మంచిగా జరిగింది జీవితం ఓవరాల్.
అది. ఇప్పుడు మీకు 70 సంవత్సరాలండి, ఎంత వయసు అమ్మాయి కావాలి మీకు?
నాకు 60, 65, 70 లోపున్నా నాకు ప్రాబ్లం లేదు.
సరే, మీకు మంచి, మీకు అనుకూలమైన ఒక మనిషి మీకు దొరకాలని కోరుకుంటున్నాను అండి. నమస్కారం అండి.
Thank you.
మీ పేరేంటండి?
ఉదయ్ భాస్కర్ రావు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను కరీంనగర్ నుంచి.
మీ వయసు ఎంత?
నా వయసు 68, 68.
మరి 68. ఇప్పుడు ఈ వయసులో మీరు అంటే పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకున్నారు? రెండో భార్య ఎందుకంటే మొదటి భార్యకి ఏం జరిగింది?
క్యాన్సర్తో చనిపోయింది మొదటి భార్య. అది తోడు కోసం కావాలని వచ్చినాం.
తోడు కోసం అంటే మరి ఈ వయసులో మరి ఇంట్లో పిల్లల్లో ఉన్నారా మీకు?
ఉన్నారు.
వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ పెట్టారా వాళ్ళు?
No objection.
మరి ఎటువంటి భార్య కావాలి మీకు?
కలిసిపోయి నాకు ఎంత అవసరమో ఆమెకు అంత అవసరం ఉన్నోళ్ళు, నేను ఆమెకు చేయాలి, ఆమె నాకు చేయాలి, అంతే.
ఓకే. మరి ఆదాయం ఎలాగంటే మీకు ఎలాగా, మీరు ఏంటి రిటైర్ అయ్యారా లేకపోతే ఏంటి జాబ్ ఏం చేశారా?
నాకు అగ్రికల్చర్ ఉంది, వ్యవసాయం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది? ఆ ఆదాయం ఎంత వస్తుంది నెలకి?
40 ఎకరాలు ఉంది నాకు.
40 ఎకరాలు ఉంది. అంటే మీ తర్వాత ఆ 40 ఎకరాలు ఆవిడకే వస్తుంది అంటారా?
ఆమెకంటే ఎట్లా వస్తుంది, నా పిల్లలు లేరా?
అంటే పిల్లలకి ఇవ్వగా ఇంకెంత మిగులుతుంది?
వాళ్ళు ఉంటారు కదా. అది మేము ఒకటైనాక మేము అందరం కలిసి మాట్లాడుకుంటాం.
అంటే సుమారు ఎకరం ఎంత ఉండొచ్చు రేట్ అక్కడ?
మినిమం 20 lakhs అయితే ఉంటుంది.
20 lakhs అయితే ఉందండి. అంటే ఇప్పుడు మీతో మిమ్మల్ని అంటే ఇష్టపడి వచ్చారనుకోండి, మీ తదనంతరం ఆడికి ఏదైనా మరి ఉంచాలి కదా.
అది మా ఇద్దరి మీద ఉంటుంది. అది ఇద్దరం కలిసి మాట్లాడుకున్నప్పుడు తెలుస్తుంది, అంతే.
అంటే సుమారుగా ఎంత అంటే ఉత్తినే చెప్పకుండా ఏ ఆధారం లేకుండా రమ్మంటే వచ్చే అంటే రాలేరు కదా, అందుకుని.
అంటే నేను ఇప్పుడు నాకు ఆమె ఎంతో ఆమె నాకు అంతే. నా మీద డిమాండ్ ఏంది? ఆ డిమాండ్ ఏమి ఉండదు.
డిమాండ్ ఏమి ఉండదు.
మరి కొంతకాలం అయితే వెళ్ళిపోను అన్నారు అనుకోండి, వద్దు నాకు నచ్చలేదు వెళ్ళిపోంటే మరి
ఆమె నన్నే వెళ్ళిపోమంటది కావచ్చు. ఇప్పుడు నాకు చేయడానికి ఆమె వచ్చిందని మీరు అంటుర్రు. నేను నాకంటే ముందు ఆమె మంచంలో పడితే అంటే నేను చేయొద్దా? అప్పుడు గెంటేయాలనా? కానీ నేను చేయాలి నాదా?
ఓకే. అవును.
మరి నాకు చేసినప్పుడు నేను చేస్తా.
ఇప్పుడు ఎంత అన్నారు వయసు? 60, 68.
8.
మరి ఏ వయసు అమ్మాయి మీకు కావాలి భారీగా?
60 దాటిన వాళ్ళు కావాలి.
అంటే తెల్లగా ఉండాలి, ఇలాగ అందంగా ఉండాలి.
అట్లా అందంతో పని లేదు ఇప్పుడు, మనసు మంచిదైతే చాలు.
అంటే చాలా మంది శృంగారపరమైన కోరికలు అటువంటివి ఉంటాయి అంటారు.
అది నాకు కామన్, అది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు.
అయితే మీకు మంచి అంటే రెండో భార్య దొరకాలని, మీకు మనసు అనుకూలంగా ఉండాలి దొరకాలని కోరుకుందామండి. నమస్కారం అండి.
Thank you, thank you.
మీ పేరేంటండి?
నా పేరు కృష్ణమూర్తి అండి.
కృష్ణమూర్తి. ఏమిటి మీరు ఇక్కడ ఎందుకు మ్యారేజ్ చేసుకుందామని వచ్చారు? మీ వయసు ఎంత?
నా వయసు 74, 74 సంవత్సరాలు. నా మిస్సెస్ ఒక సంవత్సరం ముందు చనిపోయింది, ఒక ఆరోగ్యం బాగాలేక. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. అందరూ మ్యారేజ్, అందరూ వెల్ సెటిల్డ్. కాకపోతే నాకు 74 ఇయర్స్ కదా, ఎన్ని సంవత్సరాలు ఉంటామో నాకే తెలియదు కదా. నాకు షుగర్ ఉంది, ఇంకే అనారోగ్యం లేదు. కాకపోతే ఏంటంటే మనకు ఈ జీవితంలో తోడు నీడ కావాలి, తోడు కావాలి. అది ఆమెకి హెల్త్ బాగాలేక ఒక 5 సంవత్సరాల మంచంలో ఉండింది.
అంటే మీ భార్య ఏమైందండి మరి?
5 సంవత్సరాలు కొద్ది రోజులు అటెండెంట్ పెట్టుకొని చేశాము, కొద్ది రోజులు నేనే చేసుకున్నాను. ఆ తర్వాత ఆమెకి లాస్ట్ ఇయర్ చనిపోయింది.
ఓకే.
చాలా ప్రేమగా చూసుకున్నాను.
అయితే ఇప్పుడు కొత్త రెండో భార్య వచ్చింది అనుకోండి, మరి మీ ఆదాయం ఎంత ఉంది? నెలకి ఎంత ఉంది మీ ఆదాయం?
నేను ఒక అగరబత్తీసు అటువంటి డిస్ట్రిబ్యూటరు, ఫ్యాక్టరీలో తెచ్చి అన్ని షాపులు చేస్తుంటా. నాకు షాపు లేదు, కానీ అన్ని షాపులు చేస్తుంటా, హోల్సేలర్ అనమాట. అయితే మా కొడుకు కోడలు జాబ్ చేసుకుంటారు. వాళ్ళు నాకు నెలకు ఇంతని ఖర్చు చూపిస్తారు. నేను నెలకి వచ్చి 30,000 సంపాదించుకుంటా. నా భార్య నగలు 10 లక్షలకు ఉంది, నాకు సొంత క్యాష్ 10 లక్షలకు ఉంది. వచ్చిన అమ్మాయి ఆస్తితో నాకు అక్కర్లేదు, ఆమె ఆస్తిపాస్తు నాకు అక్కర్లే, నేను పోషించుకోగలను అట్లనమాట. అయితే నా ఏజ్ 74 కాబట్టి నాకు కొంచెం తోడుగా ఉండేవాళ్ళుగా మంచిగా చూసుకోవాలి కావాలి.
అంటే ఎంత వయసు కావాలి?
ఎంత వయసు అంటే 60, 65 అట్టయినా పర్వాలేదు, అంతే. అందంతో సమానం. కానీ ఒకటే కోరిక, మేము వైశ్యాసు, నాకు ప్యూర్ వెజిటేరియన్ ఫ్యామిలీయే కావాలి.
అంటే నాన్ వెజిటేరియన్ తిన్ను, వెజిటేరియన్ ఫ్యామిలీ కావాలి. మాది నేటివ్ నెల్లూరు, ఆంధ్ర అంటారు. అందువల్ల మా కోరిక, మెయిన్ కోరిక అది. తర్వాత నేను అమ్మాయిలు పెళ్ళి వెళ్ళిపోయారు అత్తగారిళ్ళకి, కొడుకు కోడలు ఒక మనవరాలు, వాళ్ళు నేను అలోన్ అంటే వాళ్ళతోనే ఉంటున్నా, ఒక వాళ్ళతోనే కలిసి ఉంటున్నా.
ఒక్కరిగా ఉంటున్నారు.
ఎవరన్నా నన్ను ఇల్లురికని తీసుకున్నా నాతో పాటు రాబోయే అంటే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, కానీ నాకు ప్యూర్ వెజిటేరియన్సే కావాలి, నాన్ వెజిటేరియన్.
అవునండి. అంటే మీ పేరున ఆస్తి ఎంత ఉంది మీకు?
నా పేరు ఏ ఆస్తి లేదు. నెలకి 30,000 సంపాదించుకుంటా. 10 లక్షలు క్యాష్ ఉంది, 10 లక్షలు బంగారు ఉంది నా మిస్సెస్ది, అంత మట్టుకే. నా ఆస్తిని మా కొడుకోళ్ళు ఏమి అడగరు. అది
మీరు ఇప్పుడు పిల్లలు, మీరు 74 వయసు సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే పిల్లలు మరి తిడతారేమో?
పిల్లలు తిడతారంటే వాళ్ళే నన్ను పోషించడంలే, నా డబ్బులతో నేను బతుకుతున్నాను. నా ప్రాపర్టీ నాకుంది. అయితే సొంత ఇల్లు లేదనే కానీ 10 లక్షలు క్యాష్ ఉంది, 10 లక్షలు బంగారు ఉంది, నా జరిగిపోతుంది. నెలకి 30,000 సంపాదించుకుంటాను, నా బాధ్యత అది. అయితే ఇప్పుడు ఎవరి బాధ్యత వాళ్ళు సంసారం చేసుకుంటున్నాం. సంసారం కోసమే కాదు పెళ్లి చేసుకునేది. నాకు బాగలేనప్పుడు, నా భార్యకి 5 సంవత్సరాలు బాగలేకపోతే నేను చూసుకున్నాను ప్రేమగా. మరి నాకు బాగలేనప్పుడు అంటే ఇప్పుడు బాగున్నాను, రేపు మంచాన్ని పడితే రేపు చూసేది ఎవరు? మొన్నటి వరకు నేను నా మిస్సెస్ ఉన్నప్పుడు బెడ్రూమ్లో తలుపు వేసుకొని పండుకునేవాళ్ళం. ఇప్పుడు నేను ఒక్కనే కాబట్టి తలుపు ఊరికే దోమలు రాకుండా వేసుకుంటామే కానీ గేటు వేసుకోను. ఎందుకంటే ఏ టైంలో పెద్దలు చెప్తారే హార్ట్ అటాక్ రావచ్చు, కళ్ళు తిరిగి పడిపోవచ్చు, అప్పుడు ఏమవుద్ది మన పరిస్థితి అంటే వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు ఉంటారు, ఏదో చెంబో గిన్నె సౌండ్ చేస్తే వస్తారు. అందుకని గడి తీసే పండుకుంటాను, తలుపు తీయకుండా, తలుపు మాత్రం ఊరికే అట్ట వేసుకుంటాము.
అవునండి.
అది వాళ్ళు ఏమి
మీ భార్యతో అంటే జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? ఆవిడతో గడిపిన సందర్భాలు, ఆవిడ మిమ్మల్ని పొగిడిన అంటే మిమ్మల్ని మీతో సంతోషంగా ఉన్న సందర్భాలు, మిమ్మల్ని పొగిడిని తిట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చిన్న చిన్న విషయాలు అనుకుంటుంటాం కానీ చాలా ప్రేమగా చూసుకుంటాం. నాకు 18 years అప్పుడే పెళ్ళయింది. నా పెళ్ళి అయిపోయి నా భార్యకి 14 సంవత్సరాలు, 54 సంవత్సరాలు కాపురం చేసింది. ఎంతో ప్రేమగా చూస్తున్నాను. ఇప్పుడు కూడా ఆమెను మర్చిపోలేను. సంవత్సరం మీద 3 నెలలు అయింది చనిపోయి. ఇప్పుడు కూడా మర్చిపోలేకున్నాను ఆమె చేసిన సేవ. అంటే నలుగురు పిల్లకాయలకి పెళ్లి చేసింది, అంతా అయిపోయింది అది. కాకపోతే ఈ వయసులో నాకు కూడా తోడు కావాలి కదా, ఎవరి బాధలతో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మా కోడలు వచ్చి నా సేవ చేయమంటే అడగలేం కదా, కాలు నొప్పి వచ్చినా చేయి నొప్పి వచ్చినా ఏదైనా. అందువల్ల కూతుళ్ళు అంటే పెళ్ళి వెళ్ళిపోయారు. మేము ఉండేది అపార్ట్మెంటు, 5 అంతస్తులు, 14 ఒక ఫ్యామిలీ అంతస్తులో 14 ఫ్యామిలీస్, 70 మందితో వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు. నాకు సేవ చేసేవాళ్ళు ఎవరు?
అంటే ఇప్పుడు వచ్చే మనిషికి ఎవరికైనా 5 లక్షలు అప్పు ఉన్నాయనుకోండి, ఏమంటే 5 లక్షలు అప్పు తీర్చండి మీ దగ్గర వస్తారు అందనుకోండి, అలా తీర్చగలరా మరి 5 లక్షల అప్పు?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. వాళ్ళకి నేను నన్ను నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళకి నేను నా దగ్గర క్యాష్ ఉంది, బంగారు ఉంది కదా, నెలకి 30,000 సంపాదిస్తున్నాను కదా, వాళ్ళు నన్ను చూసుకున్నానికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను చూడాలి కదా. కాకపోతే నా కోరిక ప్యూర్ వెజిటేరియనే కావాలి.
ప్యూర్ వెజిటేరియన్.
వాళ్ళ అందచందాలు నాకు పెద్దగా దేవుడిచ్చిన అన్నం ఎక్కడికి లెక్క. ఈ వయసులో మంచి కుర్ర పిల్ల కావాలా, అందమైన అమ్మాయి రారు కదా.
అవును. అవును.
కోట్లు ఆస్తుంటే వస్తారు, నేను పోతే అంత మనకు వస్తుంది కదా అని.
అవును.
అట్లా కాదు కదా, నా పరిస్థితి సామాన్యం మిడిల్ పర్సన్. అది నా కోరిక.
అదే మీ కోరిక నాకు అర్థమైంది. అంటే మీకు వైశ్య అమ్మాయే కావాలి అది.
ప్యూర్ వెజిటేరియన్ వయసు మేము ఆంధ్ర నెల్లూరు కాబట్టి నెల్లూరు, గూడూరు, కందుకూరు, కావలి, అమలాపురం అంటే వాళ్ళంతా ప్యూర్ వైశాసే.
అవునండి.
అందువల్ల లొకేషన్ పెరిగినోడిని అది.
అది మీకు తప్పకుండా ఒక మంచి భార్య దొరకాలని అండి ఆశిద్దాం. తప్పకుండా మీ కోరిక నెరవేరాలని, మీ జీవితంతో చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you.